హర్ష లేడి పిల్లలా గంతులేస్తూ వచ్చిన ప్రియకు చేతులందించాడు. ఏమిట పరుగు చిన్నపిల్లలా? అంటే నేను చిన్నపిల్లని కానా? బుంగమూతి పెట్టింది ప్రియ. అప్పుడే విచ్చుకున్న పచ్చ చేమంతిలా తాజాగా ఉంది ప్రియ అందం. పసుపు పచ్చటి ఫ్రాక్లో ముద్దుగా ముచ్చటగా ఉంది. పసుపు రంగు కాంతులు కళ్ళల్లో ప్రతిబింబించి కళ్ళు తళతళ్లాడుతుంటే పచ్చటి ఒంటి ఛాయకి అందాన్నిచ్చిన ఆ రంగులో ఆకర్షణీయంగా ఉంది ప్రియ. ఫ్రాక్పై విల్లులా వంగిన అక్షరాలు I love you. Harsha కుంటగా నవ్వాడు. పాపం పసిపాపవు కదూ, చిన్ని పాపాయికి ప్రేమంట. ఎందుకులేమ్మా, వెళ్ళు వెళ్ళి బువ్వలాట ఆడుకో. దాచినా దాగని కొంటె నవ్వు హర్ష కళ్ళ చివర్లో తొంగి తొంగి చూస్తోంది. ఏయ్, చూపుడు వేళ్ళు ఆడిస్తూ బెదిరింపుగా అంది. ఆంటీకి చెప్తాను జాగ్రత్త. ఆంటీ లేదుగా. నిజం? కళ్ళు రెపరెపలాడించింది. నిజంగా లేదా? ఆంటీ రాజమ్మ ఇద్దరూ షాపింగ్కి వెళ్ళారు. అంటే? చేతులు పట్టుకుని హర్షని పైనుంచి క్రింది దాకా చూసింది. యువరాజా వారు ఒక్కరే ఉన్నారన్నమాట. ఉన్నమాటే. హర్ష గుమ్మానికి అనుకుంటూ నవ్వాడు. ప్రస్తుతం ఈ దేవీప్రియలోని ప్రాణిని నేనొక్కడినే. అబ్బా! గెడ్డం క్రింద రెండు చేతులు బిగించి పెట్టుకుని గిర్రున తిరిగింది. ఎన్నాళ్లకి మనకి ఏకాంతం. హర్షని తోసుకుంటూ మధ్య హాల్లోకి వెళ్ళింది. హర్ష, ఇప్పుడప్పుడే ఎవ్వరూ రారుగా? ఎందుకో ఈ ఆరాలన్నీ? పో, పెద్ద తెలియనట్లు మురిపెంగా చూసింది ప్రియా. నిజం చెప్పు హర్ష, మనిద్దరికీ ఎవ్వరూ చూడని ఎవ్వరూ ఉండని ఏకాంతం కావాలని నువ్వు అనుకోవడం లేదు? నేనేం అనుకోవడం లేదు. హర్ష నిర్లక్ష్యం నటించాడు. నీలాంటి రౌడీ పిల్లతో ఒంటరిగా ఉండడం అంటే బాబోయ్ నాకు భయంగా ఉంది. లడ్డు లాంటి నేను ఏకాంతంలో నీకు చిక్కితే ఇంకేముంది, గుటుక్కున మింగేయవు. ప్రియ హర్షను ఎర్రగా చూసి వెళ్ళబోయింది. ఏయ్! హర్ష గుమ్మం దాటబోతున్న ప్రియ నడుం చుట్టూ చేయి వేసి ఆపాడు. అదంత కోపమే? ప్రియ ఇంకా మూతి బిగించి ముఖం తిప్పుకుంది. హర్ష ప్రియ ముఖం బలవంతంగా తన వైపుకు తిప్పుకుని బుగ్గపై చిన్నగా ముద్దు పెట్టుకున్నాడు. మా ప్రియ బంగారు పాపాయి, ముద్దు పెట్టుకుంటే ముఖమంతా ముసిముసి నవ్వులేనట. ప్రియ కోపంగా కళ్ళెత్తి చూసింది. అదిగో నవ్వు వచ్చేస్తోంది. ఆ కళ్ళల్లో ఉన్న నవ్వు ఆ బుగ్గలపైకి జారి పెదవులపైన చేరి నేనేం నవ్వను బింకంగా అంటూ అతడి టీషర్ట్కున్న జిప్ పైకి క్రిందికి లాగసాగింది. అమ్మమ్మ, ఆ మాట అనేయకు. ప్రియ గెడ్డం పట్టుకున్నాడు. ఇదిగో ఈ జిప్ చాటునున్న గుప్పెడు గుండె టకటక కొట్టుకునేలా చేసే స్విచ్ నీ నవ్వు. నువ్వే నవ్వకపోతే పాపం పిచ్చి గుండె ఆగిపోతుందో ఏమో. జాలిగా ముఖం పెట్టాడు. ఏమీ ఆగిపోదు, మరో అమ్మాయి నవ్వు స్విచ్ కోసం వెతుక్కుంటుంది. అదెలా? ప్రియను మరింత దగ్గరగా చేర్చుకున్నాడు. హర్షకున్న రెండు కళ్ళల్లో ఒకే బొమ్మ ఫోటోలా నిలబడిపోయింది. ఈ ప్రియ బొమ్మను నిలుపుకున్న కళ్ళు మరో భామను చూడవుగాక చూడవు. నమ్మమంటావా?
ఒట్టయ్యనా? హర్ష అందంగా అల్లరిగా నవ్వాడు. గుండెల్లో కదలాడే ప్రేమంతా నీదేనని నా పెదవులు నీ పెదవులతో ఒట్టేసి చెప్తాయి, వింటావా? అక్కర్లేదులే, మాట చాలు. ప్రియ హర్ష గుండెలపై తలవాల్చి అంది. హర్ష, పెద్దవాళ్ళు పట్టుదలలు వదిలి మనని కలుపుతారన్న నమ్మకం నీకుందా? నువ్వే చెప్పాలి ఆ మాట. నేనా? అవును ప్రియా, మీ డాడీ మీ మమ్మీని ఇంకా ఆరాధిస్తున్నాడన్న రుజువు ఆమె కంట పడితే తప్ప ఆంటీ మనసు కరగదు. ఆంటీని మీ ఇంటికి తీసుకెళ్ళకూడదు. వస్తుందంటావా? సంశయంగా అడిగింది. పిలిచి చూడు, హర్ష ధైర్యం చెప్పాడు. ఒకవేళ రానంటే ఏదో ఒకటి చెప్పి వచ్చేలా చెయ్యి. ఏం చెప్పనబ్బా? ఒక్క క్షణం ఆలోచించింది. నా పుట్టినరోజని చెప్పనా? లాభం లేదు, పెదవి విరిచాడు. నీ పుట్టినరోజు ఆంటీకి తెలుసు. మరెలా? అదంతా నీ ఇష్టం. ఎలా పిలుస్తావో ఎలా పిలుచుకెళ్తావో ఆంటీ మీ ఇంటికి రావాలి, that's all. ఇంతలో కారు హారన్ వినిపించింది. అదిగో ఆంటీ వస్తోంది, ట్రై your best, త్వర త్వరగా హెచ్చరించాడు. ఏ ప్రియా, పొరపాటునైనా అమ్మా అనకు. నాకు తెలుసులే, ప్రియ తల ఊపింది. నమస్తే ఆంటీ. ఇంట్లో అడుగు పెట్టగానే ప్రియ కనిపించేసరికి దేవిక ఉబ్బి తబ్బిబ్బైపోయింది. ప్రియా, నువ్వా? వచ్చి చాలాసేపు అయిందా? నువ్వొస్తావని హర్ష చెప్పలేదు చూసావా? హర్షకి కూడా తెలియదాంటీ. హఠాత్తుగా మిమ్మల్ని చూడాలనిపించింది. తప్పెవరిది నవల్లో అడ్రస్ ఇచ్చారుగా, అది పట్టుకుని వచ్చేశాను. ప్రియకు దేవికను చూస్తుంటే ఇది అని చెప్పలేని ఆవేదన, ఇది అని చెప్పలేని ఆనందం రెండూ కలిసిపోయిన మనసు కలవరంగా మారింది. అంతటి వ్యక్తి తనకు జన్మనిచ్చిన తల్లి అనుకుంటే ఎగసిపడే సంతోష తరంగం. ఆమె ఒడిలో పెరగలేని తన దురదృష్టాన్ని తలుచుకుని నిరాశగా వెనక్కి మరలుతోంది. ప్రియ కన్నార్పకుండా దేవికని చూస్తోంది. ఎందుకో ఆ భగవంతుడు గుండెలో పొంగే ప్రతి భావాన్ని కళ్ల ద్వారా, ఆ కన్నీళ్ల ద్వారా బయట పెడతాడు. ప్రియ కళ్ళు కన్నీళ్లతో నిండుకుంటున్నాయి. అతి ప్రయత్నం మీద ఎగసి వచ్చే దుఃఖాన్ని ఆపుకుంటోంది. ప్రియా, ఏమిటమ్మా అలా చూస్తున్నావు? అమ్మని చూస్తున్నానా ఆంటీ, అస్పష్టంగా అంది. ప్రియా, దేవికకు క్షణకాలం హృదయ చలనం ఆగింది. నాకెందుకో ఇవాళ మిమ్మల్ని అమ్మా అని పిలవాలనుంది ఆంటీ, పిలవనా? ఆర్తిగా అడిగింది. ఏమ్మా, నిన్ను ఆ పిలుపుకు దూరం చేశారా ఎవరైనా? తెలిసి అడిగే ప్రశ్న ఇది. దేవికకు తెలుసు. కానీ ప్రియ నోటి వెంట వచ్చే సమాధానంలో ప్రియ మనసులో తల్లిగా తనకున్న స్థానమేమిటో తెలుస్తుంది. అందుకే ఆ ప్రశ్న. ప్రియ చల్లగా నవ్వింది. ఎవరో కాదు, అమ్మే నన్ను దూరం చేసుకుంది ఆంటీ. అందుకే మీలాంటి వారిలో అమ్మను వెతుక్కుంటాను నేను. ప్రియ వైపు మెచ్చుకోలుగా చూశాడు హర్ష. ప్రియను దగ్గరకు తీసుకుని లాలనగా శిరస్సు నిమిరింది దేవిక. నీలాంటి బిడ్డను దూరం చేసుకున్న ఆ దురదృష్టవంతురాలు నీకోసం కంటికి కడివెడుగా కన్నీరు కారుస్తూనే ఉంటుంది ప్రియా. ఆ గొంతులో కలిగే వ్యధ ప్రియ గుర్తించింది. తల ఎత్తి జాలిగా దేవిక కళ్ళల్లోకి చూసింది.
నిజంగా మా అమ్మ నన్ను తలుచుకుంటూ ఉంటుందా అంటే? దేవిక సమాధానం చెప్పేలోగా ప్రియే మళ్ళీ అంది. అయినా నేను ప్రతిరోజు దేవుణ్ణి ఏమని కోరుకుంటానో తెలుసా? భగవంతుడా, దూరమైన అమ్మని నాకు దగ్గరగా చేర్చకపోయినా పర్వాలేదు, కనీసం వచ్చే జన్మలోనైనా నన్ను దేవికాదేవి పాపగా పుట్టేలా దీవించు. ప్రియా, దేవిక ప్రియ గడ్డం పట్టుకుని లాలనగా అడిగింది. నేనంటే నీకంత ఇష్టమా? ఈ ప్రశ్నకు నా నోటితో నేను చెప్పే సమాధానం కంటే మీ కళ్ళతో మీరు చూసే సమాధానం బాగుంటుంది. ఒక్కసారి మా ఇంటికి రండి. మీరంటే నాకెంత ప్రాణమో నా రూమ్ చూస్తే తెలుస్తుంది. మీ ఇంటికా? అవునా ఆంటీ, మీరు మా ఇంటికి వస్తారు అన్నది తలుచుకుంటుంటేనే నాకెంత సంతోషంగా ఉందో. ఇక నిజంగా వస్తే? దేవిక చేయి పట్టి లాగింది. రండి ఆంటీ, పోదాం. ప్రియ దేవికను బ్రతిమలాడ్డం మొదలుపెట్టింది. ఇప్పుడు కాదమ్మా, మరోసారి. దేవిక తప్పించుకోబోయింది. ఇప్పుడే రావాలి. ఇప్పుడైతే మా డాడీ కూడా ఉండరు, మీకు ఫ్రీగా ఉంటుంది. మదన్ ఇల్లు చూడాలని ఎన్నాళ్ళుగానో కోరుకుంటున్న మనసు ప్రియ ఒత్తిడికి తేలిగ్గా లొంగిపోయింది. అతడు ఉండడు అన్న మాట వినగానే మనసులోని కోరిక మరింతగా పెరిగిపోయింది. సరే పద. ఓ aunty, thank you, thank you. చిన్నపిల్లలా సంబరపడిపోయింది Priya. Harsha, come on. Aunty, Giri aunty! Priya గట్టిగా కేకలు పెడుతూ హాల్లోకి వచ్చింది. మన ఇంటికి ఎవరొచ్చారో చూడు. మల్లెపూలు పల్లెంలో పోసుకుని మాల కడుతున్న గిరిజ గబగబా బయటకు వచ్చింది. ముఖద్వారం దగ్గరున్న దేవిక, ప్రియ లోపలికి వస్తున్నారు. గిరిజ పట్టు తప్పి మల్లెపూల పళ్ళెం కింద పడిపోయింది. అప్పుడే సరిగ్గా దేవిక అడుగు అక్కడి దాకా వచ్చింది. దేవిక పాదాల ముందు కుప్పలా పడ్డ మల్లెపువ్వులు. భలే భలే ప్రియ చప్పట్లు కొట్టింది. హర్ష, ప్రఖ్యాత రచయిత్రి దేవికాదేవికి మా ఆంటీ ఇచ్చిన స్వాగతం ఎంత చక్కగా ఉందో చూడు. ప్రియా తప్పు కదూ మందలిస్తూ వంగి పువ్వులు ఏరి పళ్ళెంలో పోసింది దేవిక. పొరపాటున పడిపోయి ఉంటాయి కదూ. పళ్ళెం గిరిజకు అందించబోయింది. గిరిజ అందుకోలేదు. ఆ పువ్వులు నాకు పనికిరావు, మీ దగ్గరే ఉంచండి. గిరిజ మాటలకు అర్థాలు వెతకబోయి విఫలురాలయ్యింది దేవిక. ఆంటీ, ఇదిగో నా హీరో హర్ష. ప్రియ హర్షను ముందుకు లాగి గిరిజ ముందు నిలబెట్టింది. ఏం బాబు, ఎంతవరకు వచ్చారు? గిరిజ చనువుగా ప్రశ్నించింది. క్లైమాక్స్కి దగ్గరవుతున్నామాంటీ, హర్ష నవ్వాడు. వాళ్ళ మాటలు, ఆ పరిచయం రెండూ అర్థం కాలేదు దేవికకి. హర్ష మీకు తెలుసా? నాకన్నీ తెలుసు, హర్ష అర్థవంతంగా నవ్వాడు. ప్రియా నాకెప్పుడూ గిరి ఆంటీ మాట చెప్తూనే ఉంటుంది. దేవిక గిరిజ వైపు చూసింది. సౌమ్యమైన సాధారణమైన రూపం. మదన్కేమీ కాకుండానే అన్నీ తానైనా అదృష్టవంతురాలు. దేవిక భారంగా నిశ్వసించింది. హర్ష, ఆంటీకి మంచి టీ చేద్దాంరా. హర్షను వెంటబెట్టుకుని వంటగదిలోకి వెళ్ళింది ప్రియా. రండి, ఎంతసేపని నిలబడతారు? గిరిజ ముందు నడుస్తుంటే దేవిక అనుసరించింది. ఎన్నాళ్లుగానో మిమ్మల్ని చూడాలనుకుంటున్నాను, ఇప్పటికి తీరింది నా కోరిక, దేవిక అంటుంటే చిన్నగా నవ్వింది గిరిజ.
ఆ మాట నేననాలి. ఈ ఇంటి గృహలక్ష్మి ఈ ఇంట్లో కాలు పెట్టడం నేను చూడగలనా అనుకునేదాన్ని. గిరిజ తడబాటుగా చూసింది చుట్టూ. ఎందుకా కంగారు? ప్రియ ఇప్పట్లో రాదు. గిరిజ దేవిక ఎదురుగా కూర్చుంది. దేవిక, మీరు మీ జీవితంలో చేసిన పొరపాటు నా అదృష్టంగా పరిణమించింది. మీకోసంగా బావకు దూరమైన దుఃఖం మీ కారణంగానే ప్రియకు దగ్గరవడంతో తీర్చుకోగలిగాను. గిరిజ మాటలు టపాకాయల్లా పేలిపోతున్నాయి. నన్నేమనుకుంటున్నారు? హీనస్వరంతో అడిగింది దేవిక. ప్రఖ్యాత రచయిత్రి దేవికాదేవి మీరు, ప్రియను కన్న తల్లి మీరు, బావ ప్రణయాధి దేవత మీరు. ఇంకా ఏమనుకోవాలి మిమ్మల్ని? దేవిక ఏదో అనబోయింది. ఆంటీ, మీరొచ్చిన శుభ సమయంలో అన్నీ మీకు ఇష్టమైనవే. ప్రియ జాగ్రత్తగా ట్రే పట్టుకొచ్చి టీపాయిపై పెట్టింది. వేడివేడి మిర్చి బజ్జీ, గులాబ్ జామున్, ఫ్రూట్ సలాడ్. నా ఇష్టాలు మీకెలా తెలిసాయి ప్రియా? దేవిక పాలిపోయిన ముఖంపై నవ్వును అతికించుకుంది. మీ ఇష్టాలొక్కటేనా? మీ అయిష్టాలు, మీ అభిప్రాయాలు అన్నీ తెలుసు నాకు. నర్మగర్భంగా నవ్వింది ప్రియ. అర్థం కాని దేవిక కంగారుగా గిరిజను చూసింది. మీరప్పుడెప్పుడో ఆంధ్రదీప్తిలో ఇంటర్వ్యూ ఇచ్చారుగా, అదంతా కంటతా పట్టేశాను. ప్రియ గలగలా మాట్లాడేస్తోంది. ఆ కబుర్లన్నీ వాళ్ళ డాడీ గురించే. అన్నిట్లో నేను ఊ అంటే ఊ అనేసే డాడీ హర్ష పేరెత్తానంటే మండిపడతాడు, ప్రియ దిగులుగా అంది. నాకేమో హర్ష అంటే చచ్చేంత ఇష్టం, ఆయనకేమో ఇతనంటే ఒళ్ళు మంట. ఎలా ఆంటీ? అయ్యో పాపం, ఎన్ని కష్టాలో. స్వీట్ తింటూ నవ్వాడు హర్ష. నీకు నవ్వులాటగానే ఉంటుంది. నీకు నాకులాగా జరుగుంటే, అదే మీ అమ్మ నాన్న నా ముఖం చూడొద్దని కట్టడి చేసుంటే అప్పుడు తెలిసొచ్చేది నా బాధ. ప్రియ కళ్ళల్లో రెపరెపలాడిన బాధ. ఎవరన్నారోయ్ నిన్ను బాధపడమని? నిర్లక్ష్యంగా తల ఎగరేశాడు. నేనేం ఆకతాయి అబ్బాయిని కాను, లక్షణమైన సంపాదనున్న ఆఫీసర్ని. నాతో ఈ ఫలానా వచ్చేయ్, గుళ్ళో మెల్లో తాళి కట్టేసి మా ఇంటికి తీసుకెళ్ళిపోతాను. వెళ్ళనా ఆంటీ? ఆశగా అడిగిన ప్రియను కళ్ళప్పగించి చూస్తోంది దేవిక. హర్ష వెంట పోవాలనే ఉంది, కానీ పాపం డాడీ, నాపైనే ప్రాణాలు పెట్టుకున్న డాడీ బాధపడరు. ఏమిటో డాడీ వెర్రి, హర్షకేం తక్కువని కాదంటాడో అర్థం కాదు. మీరు చెప్పండి, హర్షకేం తక్కువ? ప్రియ ప్రశ్నకు తెప్పరిల్లింది. అవును, హర్షకేం తక్కువ, బంగారం లాంటి అబ్బాయి. ఆ అది, ఆ మాటే డాడీతో చెప్పండి. ఎవరు? అదిరిపడింది దేవిక. ఇంకెవరు, మీరే. ప్రియ దేవికకు ముఖం చూపకుండా తల తిప్పుకుంది. ఆంటీ, మీరు మా డాడీని చూడలేదు. అచ్చం మీ నవల్లో హీరోలా ఉంటాడు. ఆయన ఎప్పుడూ పుస్తకాలు చదవరు. అదేం చిత్రమో, మీ నవల మార్కెట్లోకి రాగానే కొంటారు. రాత్రంతా గుండెలపై మీ పుస్తకం ఉంచుకుంటారు. ఆంటీ, నాకే కాదు, మా డాడీకి కూడా మీరంటే చాలా ఇష్టం. మీరు ఒక్క మాట హర్ష మంచివాడు, ప్రియకు తగ్గవాడు అంటూ ఒక్క మాట డాడీకి చెప్పండి ప్లీజ్. చెప్పరు? తుఫాను చుట్టుముట్టేస్తున్నట్లున్న ప్రియ వాగ్ధోరణికి దేవిక తబ్బిబ్బైపోతోంది. ఎంతో చక్కగా కథలు రాస్తారు. మీరైతే అచ్చం కథల్లోలా మాట్లాడి డాడీని కన్విన్స్ చేయగలరు.
ప్రియ ఇంకా ఎంతసేపలా మాట్లాడేదో ఫోన్ మ్రోగడంతో ఆపేసింది. అమ్మయ్యా, దేవికకు ఊపిరి సలిపినట్లయింది. సారీ ఆంటీ, మా ఫ్రెండ్కి ఎవరికో యాక్సిడెంట్ అయిందట, నేను అర్జెంటుగా వెళ్ళాలి, త్వరగా వచ్చేస్తాను, రా హర్ష. ప్రియ హడావుడిగా హర్షతో వెళ్ళిపోవడం ముంచుకొస్తున్న ప్రళయం కనుమరుగవుతున్నట్లుగా తోచింది దేవికకు. అర్థం ఉండే మాట్లాడుతుందా లేక అమాయకత్వమా? ప్రియను హర్షకి ఇవ్వమంటూ నేను మదన్కి నచ్చ చెప్పాలా? దేవిక గుండెలపైకి వెళ్ళింది చెయ్యి. పిల్లలేరి? గిరిజ టీ కప్పులతో వచ్చింది. లేరు, బయటికెళ్లారు, ఎవరికో యాక్సిడెంట్. దేవిక మాట పూర్తిగా వినలేదు గిరిజ. ఎప్పటికప్పుడు ఏదో కథ చెప్పి జారుకుంటుంది దొంగపిల్ల. పోలిక ఎక్కడ పోతుంది మరి? గిరిజ విసుగు చూడముచ్చటగా ఉంది. ప్రియ నిష్క్రమణంతో నిశ్శబ్దత సంతరించుకున్న ఇల్లు. ఆ ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుంచి దేవికకు గుండెల్లో కదులుతున్న ప్రశ్న, అంతవరకు ఆమె అత్యంత నిగ్రహంతో అణిచిపెట్టుకున్న ప్రశ్న అప్పుడు బయటపడింది. మను, మదన్ నన్ను గుర్తుపెట్టుకున్నాడా గిరిజ? అడిగేసింది. తీరా అడిగాక తల దించేసుకుంది. రండి ఇల్లు చూద్దురుగాని. గిరిజ ఆ ప్రశ్న వినిపించుకోనట్టే ఖాళీ టీ కప్పు ట్రేలో ఉంచేసి లేచి నిల్చుంది. దేవిక అసంతృప్తిగా నిట్టూర్చింది. నాకు బాధ కలిగించే సమాధానం చెప్పడం కంటే సమాధానం చెప్పకపోవడంలోనే ఔచిత్యం ఉందనుకుందేమో గిరిజ. నిట్టూర్పును అణుచుకుంటూ దేవిక కూడా లేచి నిల్చుంది. ఇది ఆఫీస్ రూమ్, ఇది విజిటర్స్ రూమ్, ఇది డ్రాయింగ్ రూమ్, ఇదిగో ఇదే ప్రియా రీడింగ్ రూమ్. ఆ ర్యాక్ చూసారా? దాని నిండా మీ పుస్తకాలే. దాని ప్రక్కదే ప్రియా బెడ్రూమ్. ప్రియ గది ఎదురుగా ఉన్నదే నా గది. ఆ చివర ఉన్నది బావగది. బావగది ప్రక్కదే గిరిజ సరిగ్గా ఆ గది ముందు ఆగింది. దేవిక ఆసక్తిగా చూసింది. మూసి ఉన్న తలుపులపై అందంగా వ్రాసిన పేరు మనోమందిరం. దేవిక గిరిజ వంక తల తిప్పి చూసింది. ఈ గది అర్ధోక్తిలో ఆగింది దేవిక. ఇదే మీ ప్రశ్నకు సమాధానం గిరిజ సాధారణంగా అంటూ మూసి ఉన్న గది తలుపులు నెట్టింది. బార్లా తెరుచుకున్న తలుపుల మధ్య స్పష్టంగా కనిపిస్తున్న లోపలి పరిసరాలు. దేవిక విప్పారిత నయనాలతో గదంతా కలియజూస్తోంది. అందమైన కిటికీ తెరలు వ్రేలాడుతున్నాయి. గది మధ్యగా సీలింగ్ ఫ్యాన్ క్రింద పెద్ద టేబుల్, చక్కటి కుర్చీ, టేబుల్కు ఎడంవైపుగా గోడకి ఆంచి ఉన్న ర్యాక్స్, గది మూలల్లో తాజా పరిమళాలు వెదజల్లే పువ్వుల కుండీలు, టేబుల్ పైనున్న స్టాండ్లో ముద్దొచ్చే పెన్లు, టేబుల్పై ఆసక్తిగా ఉంచిన తెల్ల కాగితాలు, గాలికి ఎగరకుండా రంగు పువ్వుల పేపర్ వెయిట్. ఇప్పుడో ఇంకాసేపట్లోనో ఆ గది యజమాని లేదా యజమానురాలు వచ్చి వ్రాసుకోబోతున్నారు అన్నంత శుభ్రంగా ఉన్న గది. ఇది మీ గది దేవిక. బావ ప్రతిరోజు కనీసం గంటైనా ఈ గదిలో గడుపుతాడు. దేవిక, బావ హృదిలాగా మీకోసం క్షణం క్షణం ఎదురు చూస్తోంది మీ గది. దేవికకు మనసంతా శూన్యం ఆవరించినట్లయింది. కళ్ల ముందు చీకటి తెరలు జారుతుంటే ఆసరా కోసం అడుగు కదపబోతుండగా ఒళ్ళు తూలింది. దేవిక, దేవిక గిరిజ పిలుపు ఎక్కడో సుదూర తీరాల్లో వినిపిస్తూ ఉండగా దేవికకు కళ్ళు మూతలు పడ్డాయి. ఆంటీ! ప్రియ పరుగు పరుగున వస్తున్నదల్లా తండ్రిని చూసి ఆగింది. రా బేబీ, ఆగిపోయావేం? మదన్ పిలవగానే చేతుల్లో ఉన్న వస్తువు వెనక్కి వెనక్కి దాచుకుంటూ పిల్లిలా ముందుకొస్తోంది ప్రియ. మదన్ దృష్టి ప్రియ దాపరికంపై పడనే పడింది. ఏయ్, ఏమిటది? కొంపతీసి హర్ష ఇంకా ప్రియను కలుస్తూ ఉత్తరాల్లాంటివి రాస్తూ ఉన్నాడా అన్న అనుమానం వచ్చేసింది ఆ తండ్రి మనసుకు. ఇదా, ఇది? నీళ్లు నములుతూ మరింత వెనక్కి దాచింది చేతుల్ని. ప్రియా, ఏముంది నీ చేతుల్లో? ఇలాతే? ఏమీ లేదు, నీళ్లు నమిలింది చిన్నగా. ఏమీ లేకపోవడమేం? గద్దించాడు మదన్. తే ఇలా. తండ్రి గద్దింపుకు బెదిరిపోయి చేతుల్లో దాచుకున్న పర్సు తండ్రి ఒళ్ళోకి విసిరేసింది. క్రీమ్ కలర్లో ఉన్న మెత్తటి లేడీ పర్స్. మదన్ కళ్ళు విప్పార్చి చూశాడు. ఇది నీకెక్కడిది? ఏమో ఆంటీ నడుగు. ప్రియ తన పనైపోయినట్లుగా గిరిజకు కన్నగీటి తుర్రుమంది. ఆ పర్స్నే తదేకంగా చూస్తూ అడిగాడు. గిరి, ఈ పర్స్. అదా? గిరిజ ప్రియ మ్యాక్సీ కుడుతున్నదల్లా ఆగి ఒక్కసారి తలెత్తి చూసింది. నిన్న దేవిక వచ్చిందిగా, మర్చిపోయిందేమో. దేవిక? మదన్ చటుక్కున వంగి గిరిజ భుజం పట్టుకున్నాడు గట్టిగా. అంటే అంటే నా దేవేనా? ఆ, అక్షరాల నీదేవే. పోతే నీదేవిగా రాలేదు. గిరిజ అతడి పట్టు నుంచి భుజం తప్పించుకుంది. మదన్ మళ్ళీ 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 పర్స్కేసి చూస్తున్నాడు. ఆటోమొబైల్ షాప్ పెట్టిన మొదటి నెలలో మొదటి సంపాదనతో దేవిక కోసం అతనే కొన్నాడు ఆ పర్స్. అది ఇప్పటికీ వాడుతోందా దేవిక? మదన్కి బాధో ఆనందమో తెలియని స్థితి. గిరి, ఎలా ఉంది దేవి? కంపిత స్వరంతో అడిగాడు. లక్షణంగా ఉంది. నన్ను అడగలేదు? మదన్ ప్రశ్నకు ఓసారి తలెత్తి చూసింది గిరిజ. అడిగింది. మనుకు నేను గుర్తున్నానా అంది. ఏం చెప్పావు? ఉద్విగ్నంగా అడిగాడు. పైన ఆమెకు గది కట్టి పెట్టావుగా నువ్వు, అది చూపించాను. ఏమంది దేవి? ఉత్కంఠ భరించలేకపోతున్నాడు మదన్. నువ్వు ఆశించిన మాట మాత్రం అనలేదు. గిరి, అవును బావా, క్షమించమంటూ నిన్ను అడగడానికి మాత్రం రాలేదు ఆమె. పోతే నువ్వింకా అప్పటి మనోవే అన్నది ఊహించి ఉండదు కదూ. షాక్ తింది. మదన్ ఎప్పుడో వినడం మానేశాడు. దేవి వచ్చింది, తన మనోమందిరం చూసింది. ఇదే పదే పదే తలపోసుకుంటున్నాడు మదన్. ఏమనుకుంటుంది దేవి? ఏం చేస్తుంది దేవి? వచ్చేస్తుందా? తన స్థానం సుస్థిరమని తెలుసుకున్న దేవి నా కోసం వచ్చేస్తుంది. మదన్కు ఊహ మాత్రానికే హృదయమంతా రేగిన పులకింతలు. హృదినేలే మహారాణికి చిరునవ్వుల స్వాగతం. కలలనేలే దేవేరికి కంటి చూపు స్వాగతం. మదన్ ఆలోచనలు ఆనందాల అంచుల్ని తాకుతున్నాయి. అతడి మనోమందిరంలోకి అందాల దేవి నడిచి నడిచి రానే వచ్చింది. అన్ని నాళ్ల ఎడబాటు అప్పటి సమాగమంలో కరిగిపోయింది. విడివిడిగా ఉంటూ ఇద్దరి హృదయాలు అనుభవించిన విరహ బాధ కలిసి కమ్మగా నవ్వుకునే క్షణంలో కౌగిలింతగా మారింది. పీడకలలాంటి గతం కరిగి కన్నీరై ఆనంద భాష్పాలుగా మారుతోంది. దేవిక ఎదురుగా మదన్, కాదు కాదు, దేవి ఎదురుగా మను, మను ఎదురుగా దేవి. గుండెల్ని తొలిచేసే గతానికి స్వస్తి చెబుతున్నారు. ఆనందాల వర్తమానానికి స్వాగతాలు పలుకుతున్నారు. మదన్ కళ్ళు విప్పార్చుకుని మెరిసే చుక్కల్ని చూస్తున్నాడు. అతడి చేతులు ఆప్యాయంగా ఒడిలోని పర్సును స్పృశిస్తున్నాయి. దేవిక బుగ్గల్ని తాకుతున్న అనుభూతి, దేవిక భుజాల్ని తాకుతున్న అనుభూతి, నిజంగా దేవినే తాకుతున్న అనుభూతి. ఎట్టెదురుగా కనిపించే చుక్కల్ని దాటి ఇంకా ఇంకా పైకి వెళ్ళింది మనసు. అక్కడ నీలి తెరల ఆకాశం చాటుగా ఓ అందాల మందిరం ఉంది. ఆనందాల హర్మ్యం ఉంది. నీలి మేఘాల పొదరింట నవ పారిజాతాల జడివానలో వెన్నెల విహారం చేస్తున్నారు దేవి మనోలు. చిరునవ్వుల పూల జల్లులు, ఆలింగనాల చందనపు పూతలు, పలకరింపుల పరిమళాలు, అనునయింపుల చుంబనాలు. బావా, జల్లు పడుతోంది, లోపలికి వస్తావా? గిరిజ పిలుపు వినిపించింది. మదన్ స్వప్నాల సౌధం పటేల్న పగిలిపోయింది. ఆకాశ హర్మ్యాలు నేలకు కూలిపోయాయి. ఊహలలోని దేవేరి దేవి చెదిరిపోయి వర్తమానం ఒంటరిగా మిగిలింది. చుట్టూరా చీకటి పేరుకుంది. గుడ్డిగా వెలుగుతున్న నక్షత్రాలు, తుంపర్లు విసిరి కొడుతున్న గాలి. భారంగా నిశ్వసించి బరువుగా వదిలాడు మదన్. ఆ కదలికకు ఒడిలోని పర్స్ క్రింద పడి పర్సులోని కాగితాలు చుట్టూ చెదిరిపడ్డాయి. అరే తడిసిపోవు! గిరిజ త్వర త్వరగా వంగి కాగితాలు తీస్తోంది. మదన్ చూపు కాగితాల మధ్య చిక్కిన ఫోటోపై పడింది. అంత చల్లటి వేళ మదన్ నుదుటిపై అలుముకున్న చెమటలు. చటుక్కున గిరిజ చేతిలోని ఫోటో లాక్కున్నాడు. దేవిక భుజాలపై చేతులు వేసి ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఏదో అంటున్నాడు మదన్. తల దించుకున్న దేవిక పెదవులపై తొంగి చూసే చిరు దరహాసాలు, వాల్చిన ఆ కళ్ళల్లో దోబూచులాడే నునుసిగ్గులు. ఆ గుర్తుకొచ్చింది. ప్రియను అందించబోతున్న దేవిని మను ఓ సుప్రభాత వేళ ఆటలు పట్టిస్తూ కిరణ్కు దొరికిపోయాడు. అలా ఛాయాచిత్రంగా మిగిలిపోయారు. ఫోటో చాలా బాగుంది బావా, అతడి భుజం మీదుగా వంగి చూస్తూ అంది గిరిజ. ఆల్బంలో పెట్టించిన గిరి పట్టుబడ్డ దొంగలా తలదించుకున్నాడు. ఎందుకు బావా దాపరికం? గిరిజ జాలిగా చూసింది. నీ మనసు తెలిసిపోయిందే అన్న బాధతో ఎందుకు ముఖం చాటేస్తావు? పిచ్చి బావా, ఇప్పుడు కాదు, ఎప్పుడో నువ్వేమిటో నాకు తెలుసు. ఇంట్లో లేని ఆమెకు నువ్వు అంత చక్కటి గది కట్టించావు. చెంతలేని నిన్ను ఇలా వెంటబెట్టుకుని ఆమె తిరుగుతోంది. ఇంతింత ప్రేమల్ని గుండె నీడల్లో ఎందుకు గుప్తంగా దాచుకుంటారు? వద్దు బావా, వద్దు. ఇంకా మీ మధ్య ఎందుకీ దాగుడు మూతలు? గిరిజకు జవాబు ఇవ్వలేని వాడిలా మౌనాన్ని ఆశ్రయించాడు మదన్.